హలో అండి అందరికీ. ఈరోజు నేను పల్లీలు వెల్లుల్లి కారం చేస్తున్నాను. రెగ్యులర్గా పల్లీల కారం పొడి చేస్తాను, కానీ ఈరోజు కొద్దిగా వెరైటీగా చేస్తున్నాను. దీనికోసం నేను పల్లీలు తీసుకున్నాను. ఇవి మంట చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. దూరగా వేయించుకుంటేనే టేస్టీగా ఉంటుంది ఇది పొడి. సో మంట చిన్న మంట మీద వేయించుకోవాలి బాగా. ఇవి వేగాక చల్లారబెట్టుకోవాలి. ఇందులోకి నేను ఎండుమిర్చి తీసుకున్నాను. అంటే నార్మల్ స్పైసీ, అలాగే మనము వాడే మిర్చి పండయ్యాక అవి డ్రై అయిపోయాయి, అవి తీసుకున్నాను. అలాగే ఇందులోకి జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి చిన్న మంట మీద. స్పైసీ కోసం నేను కొద్దిగా మిరియాలు తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ స్పైసీ తీసుకోవట్లేదు, పిల్లలు కూడా తింటారని చెప్పేసి కొద్దిగానే తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పొడి ఎందులోకైనా బాగుంటుంది, అంటే ఇడ్లీ, దోశ, అలాగే ఉప్మాలోకి కూడా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. కొద్దిగా నెయ్యి, కారం పొడి వేసి పెట్టామంటే పిల్లలు బాగా తింటారు దీన్ని. సో ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ కూడా నేను రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకటేసారి ఎక్కువసేపు పట్టొద్దండి. ఎక్కువసేపు పట్టడం వల్ల ఇది మొత్తం అనేది పేస్ట్ లాగా అయిపోతుంది, ముద్ద ముద్దగా. ఫస్ట్ ఒకసారి ఒక రౌండ్ కచ్చపచ్చగా వేసుకున్నాక చల్లారబెట్టుకోవాలి. అంటే వేడి అవుతుందన్నమాట మిక్సీ పట్టినప్పుడు. సో కొద్దిగా చల్లారినాక మళ్ళీ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది ఇలాగా. సో ఈరోజు మా డిన్నర్ ఉప్మా అన్నమాట. ఉప్మా కోసం ఈ కారం పొడి చేశాను. సో thanks for watching అండి అందరికీ. And please subscribe to my channel. ఇంకా వీడియోస్ కోసం కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye all.